Praise the lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకు శుభము తెలియజేస్తా ఉన్నాను. దినము దేవుని వాగ్దానము లేవీకాండము 26వ అధ్యాయము 11వ వచనము. నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనసు అసహ్యపడదు. ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు నీతో నాతో సెలవిస్తున్న మాట ఏమిటంటే, మీ యందు నా మనసు అసహ్యపడదు. యాక్చువల్గా నిన్ను నన్ను ప్రభు చూసినప్పుడు, దేవుడు చూసినప్పుడు మన జీవితాన్ని బట్టి, మనం చేసే పనులను బట్టి, మన చూపులు, మన తలంపులు, మన ఆలోచన, మన ఉద్దేశాలను బట్టి దేవునికి అసహ్యం అనిపించాలి. ఎందుకంటే మనము దేవునికి విరోధంగా పాపము చేస్తున్నాము, అసహ్యమైన జీవితాన్ని కలిగి ఉన్నాం. మనల్ని చూసినప్పుడు దేవునికి నిజంగా అసహ్యం అనిపించాలి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నీతో నాతో సెలవిస్తున్న మాట ఏమిటంటే, మీ యందు అనగా నీ యందు నా మనస్సు అసహ్యపడలేదు. ప్రేమైన సహోదరుడా, సహోదరుడు, యేసుక్రీస్తు ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను చూసినప్పుడు నువ్వెంత భయంకరమైన పాపంలో ఉన్నా, ఎంత భయంకరమైన జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నా, ఎంత భయంకరమైన స్థితిగతులు నువ్వు కలిగి ఉన్నప్పటికీ యేసుక్రీస్తు ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను చూసినప్పుడు దేవునికి అసహ్యం అనిపించలేదు. ఒకవేళ నీ కుటుంబస్తులు నీ జీవితాన్ని బట్టి నిన్ను అసహించుకుంటున్నారా, చేదరించుకుంటున్నారా? నీ స్నేహితులు, నీ తోబుట్టులు నీ జీవితాన్ని చూసినప్పుడు, నీవు చేసే పనులు చూసినప్పుడు అసహించుకుంటున్నారా? ఏంటి నీ జీవితం, ఏంటి నీ జీవితం ఇంత భయంకరంగా ఉందని అందరూ నిన్ను అసహించుకుంటున్నారా? యేసుక్రీస్తు వారు ఉదయకాల నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను అసహించుకునే దేవుడు కాదు, నిన్ను నిండుగా ప్రేమిస్తున్న దేవుడు. నువ్వెంత భయంకరమైన జీవితాన్ని కలిగి ఉన్నా, ఎంత భయంకరమైన దుష్టత్వంలో నీవు ఉన్నా, యేసుక్రీస్తు ప్రభువు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఉదయకాల సమయంలో ఆయన ప్రేమను నువ్వు తెలుసుకొని, ఆయన ప్రేమ స్వరాన్ని నువ్వు వినగలిగి, ఆయన చెంతకు రాగలిగితే, యేసుక్రీస్తుని నీ విశ్వాసం ఉంచగలిగితే, యేసు రక్తం ప్రతి పాపము నుండి నిన్ను కడిగి పవిత్రుడిగా, పవిత్రాలుగా చేస్తుంది. నిన్ను అసహించుకున్న దేవుడు కానే కాదు. చూడు, కొన్నిసార్లు మనం ప్రేమించే వాళ్ళని మన గురించి అంతా తెలిసినప్పుడు, మన స్థితి, మన తలంపులు ఏంటో, మన ఆలోచనలు ఏంటో, మన ఊహలు ఏంటో, మన జీవితం ఏంటో తెలిసినప్పుడు అసహ్యం అనిపిస్తూ ఉంటుంది. ఇంత భయంకరమైన జీవితమా, మంచివాడు అనుకున్నాను, మంచిది అనుకున్నాను, ఇంత అసహ్యమైన జీవితాన్ని కలిగి ఉన్నారు అంతరంగంలో అని అసహించుకుంటారు, చేదరించుకుంటారు కదా. మనమంటే నచ్చదు, గిట్టదు, ఎవరు కూడా మనం ప్రేమించరు. ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు వారు నీవెంత పాపములో ఉన్నా, ఎంత ఘోరమైన దుష్టత్వములో ఉన్నా, ఎంత అసహ్యమైన జీవితాన్ని కలిగి ఉన్నా, పాపంలో కూరుకుపోయావా, పాపంలో బందీగా ఉన్నావా, యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను నిన్నుగా ప్రేమించి యేసుక్రీస్తు వారు నిన్ను రక్షించడం కొరకై, నిన్ను విడిపించడం కొరకై ఆ కలువరి శిలువలో ఆయన నీ కొరకై నా కొరకై సిలువలో ఏ పాపం ఎరుగని ఆయన పాప శాప గ్రాహిగా చేయబడ్డాడు, సిలువలో కొట్టబడ్డాడు, సిలువలో గాయపరచబడ్డాడు. యేసుక్రీస్తు వారు చిందించిన రక్తం పరిశుద్ధ రక్తం, పావన రక్తము ద్వారా నిన్ను నన్ను పవిత్రులుగా, నీతిమంతులుగా, నిర్దోషులుగా ప్రభు చేస్తాడు. ఉదయకాల సమయంలో ఆయన చెంతకు రాగలిగితే, యేసుక్రీస్తుని నీ విశ్వాసం ఉంచగలిగితే, యేసు రక్తం ప్రతి పాపం నిన్ను కడిగి నిన్ను పవిత్రునిగా, పవిత్రాలుగా చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను నన్ను అసహించుకునే దేవుడు కాదు, నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్న దేవుడు. నీ స్థితి ఎలాగున్నా, నీ పరిస్థితులు ఎలాగున్నా, నీవు ఎలాగున్నా, ఎంత భయంకరమైన జీవితాన్ని కలిగి ఉన్నా, యేసుక్రీస్తు ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను నిన్నుగా ఆయన హక్కున చేర్చుకున్న దేవుడు.
నిన్ను నిండుగా ప్రేమిస్తున్న దేవుడు. ఒకవేళ అందరు నిన్ను అసహించుకుంటున్నారా? యేసుక్రీస్తు ప్రభు చెంతకు నువ్వు రాగలిగితే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను పట్టించుకున్న దేవుడు, నీ విషయమైన ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు. ఉదయకాల సమయంలో ఆయన చెంతకు వస్తావా? ఆయన నువ్వు హృదయంలో చేర్చుకుంటావా? యేసుక్రీస్తు ప్రభు వారిని రక్షకునిగా నీవు అంగీకరించగలిగినట్లయితే నీ హృదయంలో శాంతి, నెమ్మది, సమాధానం యేసుక్రీస్తు ప్రభు దయచేస్తాడు. నిన్ను అందరూ చేదరించుకుంటున్నారా? నీ జీవితాన్ని బట్టి, నీ పరిస్థితిని బట్టి, నీ పేదరికాన్ని బట్టి, నీకున్న స్థితిగతిని బట్టి అందరూ అసహించుకుంటున్నారా? అందరూ చేదరించుకుంటున్నారా? అందరూ నిన్ను చూసినప్పుడు అసలు త్రోసిపుచ్చుతున్నారా? యేసుక్రీస్తు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రేమతో ఆయన నిన్ను పిలుస్తుండగా ఆయన ప్రేమ స్వరాన్ని నువ్వు అంగీకరించగలిగి యేసుక్రీస్తు నిన్ను విశ్వాసం ఉంచగలిగితే, ఆయన చెంతకు నువ్వు రాగలిగితే, నిన్ను ఆదరించేవాడు, నిన్ను ధైర్యపరిచేవాడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, నీ కొరకు ప్రాణాన్ని అర్పించిన దేవుడు, నీ కొరకు రక్తాన్ని ధారపోసిన దేవుడు నిన్ను పిలుస్తుండగా ఆయన చెంతకు నువ్వు రాగలిగితే ఆయన నిన్ను ఎప్పుడు చేదరించుకోడు. నీవు ఎంత స్థితిగా గతిగతు కలిగి ఉన్నప్పటికీ ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను నిన్నుగా ప్రభు అంగీకరించేవాడు, స్వీకరించేవాడు, నిన్ను నిన్నుగా చేర్చుకున్న దేవుడు, నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్న దేవుడు. దేవుడి వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.